అందరికీ ప్రైజ్ లార్డ్, నమస్కారం, జై భీమ్. నేను మీ ఆదేర్లరవి. హిందూ రాజ్యంగా భారత్ని మార్చాలనుకుంటున్నాడట మోడీ. ఈ విషయాన్ని మనకి ప్రముఖ magazine the economic economist George Soros అనే ఒక వ్యక్తి ఈ విషయాన్ని గమనించి మనకు చెప్తా ఉన్నాడు. ఈయన లండన్కి కేంద్రంగా పనిచేస్తున్న ప్రముఖ మ్యాగజైన్ the economist మోడీని లండన్లో ఉండి పసిగట్టేసిండు. లండన్ దేశంలో ఉండి భారతదేశంలో జరుగుతున్నటువంటి అవాంఛనీయ సంఘటనలు, రక్తపు పాతాలు, మణిపూర్లో జరిగే విషయాలు, ఆయన కట్టుకున్న కంకణం, ఆయన ఎజెండా, ఆయన ఆయన అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ యొక్క ఎజెండా పూర్తిగా తెలుసుకొని పూర్తిగా గమనించినటువంటి గొప్ప వ్యక్తి ఈ జార్జ్ సోరోస్ అనే వ్యక్తి. ఈయన ఏం చెప్తా ఉన్నాడంటే, ఆయన ఏం చెప్తా ఉన్నాడో తర్వాత మాట్లాడుకుందాం. భారతదేశంలో ఉన్న మనం మనం అంటే క్రైస్తవులు, ముస్లింలు, ఇంకా ఇతర మతస్థులు మోడీని గుడ్డిగా నమ్మి ఇతర రాష్ట్రాలలో మీరు గెలిపిస్తూ ఉన్నారు. కానీ మోడీని గెలిపించడం అంటే మనం కూర్చున్న కొమ్మని మనమే నరుక్కొని మనను మనమే చంపుకున్నట్టు. మనకి ఏ బాధ లేకపోయినా, ఏ ఏ ఇబ్బంది లేకపోయినా స్పాట్లో స్పాట్లో చేన్లకి చెత్తకి కొడితే తగలబడిపోయి కాలిపోయే చెత్తకి ఏదైతే మందు ఉందో ఆ మందు తాగి చనిపోయిన ఒక విధానం అన్నమాట. కాకపోతే మనం మోడీకి ఓట్లు వేయకుండా ఉంటే, మోడీని గెలిపించకుండా ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెట్టి భారతదేశాన్ని హిందూ రాజ్యంగా మలుపు మార్చాలి అని కంకణం కట్టుకొని అదే ఎజెండాగా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గురించి మన జార్జ్ సోరేస్ అనేక విమర్శలు చేశాడు. అందులో కొన్ని విషయాలు చెప్తా ఉన్నాను. ముస్లింలు, క్రైస్తవులు గమనించలేకపోతున్నారేమో కానీ తప్పకుండా మీరు ఇది గమనించాలి. నరేంద్ర మోడీ చేసే కార్యక్రమాలు చాలా కట్టుదిట్టమైనవి, చాలా మోసపూరితమైనవి. ఒకే వేలో నడిచే వన్ వే ట్రాఫిక్లో న్యాయం చేసే నరేంద్ర మోడీకి మనం ఏమాత్రం కూడా సపోర్ట్ చేయకూడదని మీకు తెలియజేస్తున్నాను. ఈ దేశంలోనే కాదు, వేరే దేశంలో ఉండి గమనిస్తూ ఉన్నారు చాలామంది. ఈయన లాంటి జార్జ్ సోరేస్ లాంటి వాళ్ళు వేరే దేశాలలో ఉండి కూడా భారతదేశంలో ఏం జరుగుతుంది, మత విద్వేషం, మత మత చిచ్చు ఎవరు పెడతా ఉన్నారు అనేది గమనిస్తూ ఉన్నారు. ఈయన చెప్పిన వాటిల్లో కొన్ని విషయాలను మాత్రం మీకు గుర్తు చేస్తాను. ఆయన విధానాలు రక్తపాతానికి దారితీస్తాయి. ఆయన అంటే నరేంద్ర మోడీ. ఆయన విధానాలు ఎలా ఉన్నాయట? రక్తపాతానికి దారి తీస్తాయి అని అంటున్నాడు. సారికి తెలుసు అనుకుంటా కానీ తీస్తాయి అని చెప్పాడు. ఫ్యూచర్ గురించి మాట్లాడాడు. కానీ మనకు భూతకాలంలోనే, పాస్ట్ టెన్స్లోనే ఏం జరిగిపోయిందని అంటే, మణిపూర్ మంటల్లో అనేక మంది స్త్రీలు, కడుపుతోటున్నోళ్ళు, చిన్నపిల్లలు, మహిళలు అతి దారుణాతి దారుణంగా మరణించడానికి దోహదపడ్డ గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ అనేసి మనం చెప్పుకోవాలి. గర్వకారణం అది మనకి. ఎందుకంటే అనేక మరణాలను చవిచూసిన చవిచూచిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం నరేంద్ర మోడీ. భారతదేశ ప్రజాస్వామ్యానికి పెనుముప్పును కలగజేస్తాయి. ఎవరు? భారత ప్రజాస్వామ్యానికి పెనుముప్పును కలగజేస్తాయి ఎవరు? నరేంద్ర మోడీ చేసేయి. భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యానికి, లౌకిక విధానానికి, మత స్వేచ్ఛకు, కుల స్వేచ్ఛకు, ప్రాంతంలో ఉండే స్వేచ్ఛకు. ఇప్పుడు భాష కూడా ఈరోజు ఒక ఆమె మాట్లాడుతూ ఉంది, మహాత్మురాలు. భాషలకు కూడా చిచ్చు పెట్టారు. ఇప్పుడు భాషలకు కూడా పెడతా ఉంది. ఇంకా నేను పెడతా, అది రేపు ఎల్లుండో మాట్లాడతాను. ఇన్ని రోజులు ప్రాంతాలకు పెట్టారు, కులాలకు పెట్టారు, మతాలకు పెట్టారు. ఇప్పుడు భాషలకు కూడా పెడుతుంది. ఇది కొత్త అంశం, చూపిస్తాను నేను మీకు. దేశ ఆర్థిక దుస్థితిపై నుంచి దృష్టిని మరల్చడంలో బీజేపీ విజయవంతమైంది. ఆర్థిక దేశ ఆర్థిక పరిస్థితులను చిన్న భిన్నం చేయడానికి ఆయనకు అనుకూలమైన వాళ్ళకి ఎన్ని కోట్లైనా ఇచ్చి బినామీలా పెట్టుకొని ఏమేం చేశాడో, అదాని ఇదాని అనేసి ఏమేం చేశాడో అవన్నీ మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
మన దేశంలో ఉన్నోళ్ళు గమనించడం కంటే లండన్లో ఉండి కూడా మరి జోర్జ్ జార్జ్ సోరోస్ గారు నరేంద్ర మోడీని విపరీతంగా గమనిస్తున్నారని మనకి తెలుస్తుంది. ఈయన ప్రఖ్యాతిగాంచిన మ్యాగజైన్ the economist కథనం ప్రకారం మోదీపై ప్రముఖ దాత పెట్టుబడిదారులకు జార్జ్ సోరోస్ విమర్శలు కురిపించాడనేసి ఈ యొక్క న్యూస్ పేపర్లో రాయడం జరిగింది. నరేంద్ర మోడీ సర్కార్ ఎలా ఉందట అంటే అంతర్జాతీయంలో అంతర్జాతీయంలో వెలువడుతున్న వివరాల ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యానికే దేశమైన భారతదేశం ప్రపంచంలోనే అంతర్జాతీయంగా విమర్శలు వెలువడుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రజా ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అటువంటి దేశాన్ని అటువంటి దేశాన్ని హిందూ దేశంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు నరేంద్ర మోడీ అనేసి చెప్తా ఉన్నాడు. లండన్నే కేంద్రంగా పనిచేస్తూ ప్రఖ్యాత మ్యాగజైన్ ఎకనామిస్ట్గా ఈ మేరకు మోదీ సర్కారుపై తీవ్ర విమర్శలు చేసింది. రాజ్యాంగంలో లౌకిక విధానాల్ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజలు కోరుకునే మత స్వేచ్ఛను కూడా దూరం చేసి కొన్ని కొన్ని సంస్థల్ని దగ్గర తీసుకొని బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఇటువంటి కొన్ని కొన్ని సంస్థల్ని దగ్గర తీసుకొని, ఆర్ఎస్ఎస్ ఇటువంటి సంస్థల్ని దగ్గర తీసుకొని దేశంలో ఉన్న ఇతర మతస్థులందరినీ మరో మణిపూర్ లాగా చేసి మంటల్లో కాల్చి మంటల్లో బూడిద చేసి మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి కొట్టుకొని మీకు మీరు సావండి, నాకు పెళ్ళం లేదు, నాకు పిల్లలు లేరు, నేనొక్కనే ఉన్న ప్రధానమంత్రి, నేను చస్తే వెనక ముందు ఎవరూ లేరు, నేను చచ్చిపోయినా వెనక కానీ ముందు కానీ ఎవరూ లేరు. కాబట్టి ఎవరు మతం కోసమైనా మాట్లాడి, ఎవడైనా మతం కోసం ముందుకొచ్చి మాట్లాడితే మరో మణిపూర్ లాగా మీ సావులు ఉంటాయి అనేసి తెలియజేస్తూ ఉన్నాడు మన నరేంద్ర మోడీ. ఇటువంటి విషయాలని మన దేశంలో కాదు, పక్క దేశాలలో పిచ్చి పిచ్చోళ్ళు కాదు, మహానాయకులు గుర్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఈసారి గిన రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీని గిట్లా గెలిపిస్తే మనందరం మన కత్తులతోటి మనమే మెడకాయలు కోసుకోవాలి, మనమే డబ్బులు ఇచ్చి ఎరువుల షాపులో పోయి పురుగుల మందులు తీసుకొచ్చుకొని చావాలి, లేదా మనం ఎక్కిన చెట్ల కొమ్మల్ని మనమే నరుక్కునే పరిస్థితికి దిగజారిపోతాం. భారతదేశం అంటే ఇతర దేశాలకు వన్స్ అప్ వన్ టైం ఆదర్శవంతంగా ఉండే, కానీ బీజేపీ వచ్చిన తర్వాత అసలు ప్రజాస్వామ్యం అంటే పోయింది, లౌకిక విధానం అంటే పోయింది. భారతదేశంలో ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి ఎవరికి స్వేచ్ఛ లేకుండా పోయింది. దయచేసి గమనించండి అందరూ. రాబోయే కాలంలో మరి ఒక బీజేపీని తప్ప ఏ పార్టీనైనా గెలిపించవచ్చు. ఈయన అనేక ఆరోపణలు చేశారు, కానీ ఇది చదవడానికి చాలా చిన్న చిన్న అక్షరాలు ఉన్నాయి, కనిపించడం లేదు. అయినా కూడా ఏదో ట్రై చేశాను నేను. తప్పకుండా మీరంతా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇదే లెటర్, ఇదే వార్తాపత్రికలో అంబేద్కర్ గారి ఫోటో వేసి దాని పక్కన ఏమని రాశారంటే, హిందూ రాజ్యం అనేది అస్తిత్వంలోకి వస్తే ఈ దేశానికి ఖచ్చితంగా అదో పెద్ద విపత్తుగా మారి తయారవుతుంది. హిందువులు ఎన్ని మాటలు చెప్పినా హిందూయిజం అనేది స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాలకు పెద్ద గొడ్డలిపెట్టు. ప్రజాస్వామ్యానికి హిందూయిజానికి అస్సలు పొసగదు. ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యానికి హిందూయిజానికి అస్సలు పొసగదు. హిందూయిజం వేరు, హిందూయిజం వేరు, ప్రజాస్వామ్యం వేరు. ప్రజాస్వామ్యంలో మనం బ్రతకాలంటే బీజేపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో రావద్దు. ప్రజలందరూ ఇది గమనించి అందరినీ అప్రమత్తంగా ఉండి బీజేపీ కాకుండా ఏ పార్టీనైనా భారతదేశాన్ని మరి పరిపాలించే విధానాన్ని మనం తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. ప్రైజ్ లార్డ్, జై భీమ్. నేను మీ ఆదేర్లరవి.